నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, కూటమి నేతల వివాదాలు, బూడిద భూములు, విశాఖ కూల్చివేతల వివాదం.
అంటే వరుసగా చాలా అంశాలు వైసీపీ టీడీపీ అలా ఉంచి ఈ ఎన్డీఏ ఈ కూటమిలోనే వరుసగా అనేక సమస్యలు రావటం అంటే కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఊహించిన దానికంటే కూడా తీవ్రంగానే ఉన్నాయి. మొన్నటికి మొన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ PCB అంటే ఇప్పుడు పవన్ కంట్రోల్ బోర్డ్ అని ఎవరో హెడ్డింగ్ పెడుతూ ఉన్నారు. సో ఇదంతా పవన్ చేయలేరు కాబట్టి మేము చేయలేకపోతున్నామని వాళ్ళు అంటున్నారు. ఇవన్నీ బొండా ఉమామహేశ్వరరావు లేవనెత్తడము, దాని మీద ఆయన ఆగ్రహించడం, చంద్రబాబు కూడా ఏదో మందలించడము, కాస్త అడగటంతో ఆయన మళ్ళీ సర్దుకుంటూ ఒక ట్వీట్ పెట్టారు. అంటే రెండో వైపును చూస్తే ఈయన ఎవరు మన మైలవరం
వసంతకృష్ణ.
వసంత కృష్ణ ప్రసాద్, ఆయన అక్కడ బీటీపీఎస్ బూడిద పూర్తిగా టెండర్ పెట్టాడు, తన వాళ్ళతో తీసిపోతున్నారు, దీని మీద నేను ధర్నా చేస్తాను అని అక్కడికి బయలుదేరితే మాజీ మంత్రి జోగి రమేష్ని పట్టుకోవడం, ఈయన అక్కడక్కడ తిరిగి ఓడిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నాడని ఈయన అనటం, శాసనసభలో వెంటబడి మరీ సమయం తీసుకొని ఆయన చెప్తుంది అంటే ఆయనది కూడా కోరికే. ఒకటేమో జోగి రమేష్ మీద ఖండన అది, కానీ రెండోది మటుకు మీరు అవకాశం ఇవ్వండి, ఈ ఫ్లై యాష్ బూడిద లోకల్ స్థానికులే తీసుకోవడానికి మీరు అవకాశం ఇవ్వండి, దానికోసం ఖర్చు అవసరమైతే నేను 1,32 కోట్లు ఆ ఖర్చు ఎంతో నేనే పెట్టుకుంటాను. నిజంగా ఇది చాలా ఆశ్చర్యం. ఇంతవరకు శాసనసభలో ఒక శాసనసభ్యుడు నేనే అది పెట్టుకుంటానని చెప్పడం కాదు, రోజుకే 80 లక్షలు వస్తాయి దానికి అని మళ్ళీ జోగి రమేష్. సో ఇంతవరకు అధికారికంగా అయితే అక్కడ ప్రభుత్వ ప్రకటన కానీ దాని మీద క్లారిటీ కానీ ఏమీ వచ్చినట్టుగా లేదు. బొలిశెట్టి శ్రీనివాస్ ఎప్పుడు కానీ సంచలనాత్మకమైనవి జనసేన కోణం చేస్తుంటారు. ఆయన ఈరోజు చాలా స్పష్టంగా చెప్తున్నారు, రోడ్లు బాగాలేదు ఇవన్నీ అని మనం అప్పుడు చెప్పాము, కానీ వాటి మీద వేగంగా చేయకపోవడం వల్ల మనం వచ్చి 1.5 year అయిపోతున్నా ఇప్పటికీ అదే ఉంది, ఒక వ్యతిరేకత వస్తుంది అక్కడ దీని అంతటి వల్ల అని చెప్పి ఆయన ఒక నిరసన వ్యాఖ్యలు ఆయన చేశారు ఈరోజు, అది శాసనసభలో జరిగింది. ఇంకొక వైపున గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అది నిన్న మనం మాట్లాడాం. ఈరోజు ఇంకొకటి ఎచ్చెర్ల శాసనసభ్యుడు బీజేపీ ఆయన నా మీద అసలు కూటమి వాళ్ళే కుట్ర చేస్తున్నారు. ఆయన పేరు ఎచ్చెర్ల ఎమ్మెల్యే. ఎచ్చెర్ల ఎమ్మెల్యే తీవ్ర నిరసన తెలుపుతున్నాడు, నా మీద కూటమి వాళ్ళే కుట్రలు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు చేస్తే నేను ఏమన్నా చేయగలిగే ఈశ్వరరావు వైసీపీ వాళ్ళని ఎదుర్కోవచ్చు కానీ కూటమి వాళ్ళని ఎలా ఎదుర్కోగలను? ఇక్కడ మీరు గుర్తించాల్సింది ఈయన బీజేపీ, జనసేన వాళ్ళు టీడీపీ జనసేన కొంచెం నడుస్తుందంటే అది ఓకే. ఇక్కడ బీజేపీ ఆయన కూడా వచ్చి కూటమి నాయకులే నా మీద కుట్రలు చేస్తున్నారు, దీన్ని ఎదుర్కోవాలి అని ఆయన చెప్తున్నాడు. సో ఇలా మనం చూస్తూ పోతే ఈ లోపల విశాఖపట్నం, విశాఖలో మనకు తెలుసు ఆయన కార్పొరేటర్ మూర్తి యాదవ్ అంతకుముందు మాట్లాడడము, దాని మీద అయ్యన్న పాత్రుడు కూడా స్పీకర్ కూడా మనస్తాపం చెంది అసలు ఈ విషయం మీద సమగ్రమైన విచారణ జరపండి, ఈ భూములు ఆక్రమించింది ఎవరు అని చెప్పడం, ఇదంతా అయింది. కానీ అదేమి జరిగిందేం లేదు ఆచరణలో. కానీ ఆయన మటుకు అదే ధోరణిలో ఉన్నారు. ఇప్పుడు హఠాత్తుగా విశాఖపట్నంలో ఈ తొలగింపులు అనేది ఒకటి వచ్చేసి తోపుడు బండ్లను రోడ్డు మీద వాటిని తొలగించడంతో చాలా పెద్ద దుమారం వచ్చేసింది విశాఖపట్నంలో. ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపారులు, తోపుడు బండ్ల వాళ్ళు వీళ్ళంతా ఈయనేసిన దీనివల్లే వచ్చిందని వాళ్ళు అంటారు. కానీ అసలు వేలాది తోపుడు బండ్లను ఏదో పొట్ట పోసుకుంటున్నారు, బతుకుతున్నారు. అటువంటి వాళ్ళను చేసేసరికి అదిగో తీవ్రమైన నిరసన వచ్చేసి వీళ్ళందరూ అన్ని కార్మిక సంఘాల సిఐటి కానీ ఏఐటీసీ కానీ వాళ్ళందరూ, అసలు సిఐటి వాళ్ళైతే పెద్ద ధర్నా కూడా తలపెట్టారు. ఇవన్నీ అంతర్గతంగా ఇదిగోండి ఎంత తోపులాట్ల స్థాయి ఎలా ఉందో మీరు చూడండి. అంతకుముందు వైసీపీ ఉన్నప్పుడు కొన్ని కూలదోశారని తెలుగుదేశం వాళ్ళు వెళ్ళటం, కోర్టులకు వెళ్ళటం, ఆఖరి గీతం లాంటివి కూడా ఇవి మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు సేమ్ సన్నివేశాలు, ఇందులో చిన్న చిన్న వాళ్ళు వీళ్ళంతా వస్తున్న ఒక పరిస్థితి. కాబట్టి కూటమి అంతర్గత వ్యవహారాలు చక్కదిద్దుకోవాల్సిన ఒక అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అవి ఇంకేమాత్రం దాచుకోకుండా ఇటు బీజేపీ అటు జనసేన కూడా మాట్లాడుతున్నది. ఇందులో మళ్ళీ దీనికి సినిమాటిక్ టచ్ మన నందమూరి బాలకృష్ణ, ఆయన ఈరోజు సరదాగా లాబీల్లో మాట్లాడుతూ ఎల్లుండి తమ్ముడి సినిమా విడుదలవుతుంది, అంతవరకు ఆగల, డిసెంబర్లో నా సినిమా విడుదలవుతుంది అంటే ఇందులో సినిమాటిక్ టచ్ కూడా డిసెంబర్లో నా అఖండ 2 విడుదలవుతుంది, అన్నీ బాగా ఆడాలని. ఇది కూడా అంటే ఫ్రమ్ పాలిటిక్స్ టు సినిమా, బిజినెస్ల దగ్గర నుంచి పబ్లిక్ గ్రీవెన్సెస్ వరకు కూడా కూటమిలో ఉన్నటువంటి అంతర్గతమైన అంశాలు బహిర్గతం కావటం మటుకు రాజకీయ పరిశీలకులను గమనిస్తున్నటువంటి ఒక పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మంచిది, ఇది ఒక ప్రజా సమస్యల మీద అయితే చాలా బాగుండేది. ఇప్పుడు వీళ్ళల్లో ఎవరు మెడికల్ కాలేజీలు పీపీపీకి ఇవ్వొద్దనో, విశాఖ ఉక్కును మనం చేయొద్దనో, లేకపోతే ఆదివాసులు ఈరోజు కూడా చాలా తీవ్రంగా ఆందోళన చేస్తున్నారు, వాళ్ళ గురించి ఆ అంశాలు రావట్లే. ఇక్కడ వీళ్ళలో ఇంటర్నల్గా కుదరకపోవడం అనేది ఇక్కడ ప్రధాన సమస్యగా వస్తుంది. ఇగో ఒక శ్రీనివాసే పొద్దున రోడ్లు వాటిని వేయటంలో ఆలస్యం గురించి మాట్లాడుతున్నారు. నిజంగా 1.5 ఇయర్ లేకపోతే 1 ఇయర్ దాటిపోయాక కూడా ఇంకా గత ప్రభుత్వాన్ని అనటము లేదా అది కుదరదు. అది ప్రజాస్వామ్యంలో ఉండేదే 4 ఏళ్ళు, 4 ఏళ్ళ తర్వాత ఎన్నికలు, ఇక 1/4 అయిపోయిన తర్వాత కూడా అదే మాట్లాడుతుంటే ఎట్లా కుదురుతుంది?
కాబట్టి వీటన్నింటినీ అదుపు చేయడాన్ని నేను గమనిస్తే కనుక మీరు స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా చాలా సర్దుబాటు లేకపోతే కొంచెం రిస్ట్రెయిన్ చేయటము, మీరు ఉపన్యాసాలు చెప్పడం కాదు, ఈ ఉదయం ఎవరో జనసేన సభ్యులు లేచి చెప్తుంటే మీరు అవన్నీ తగ్గించి ముందు విషయానికి రండి అంటున్నాడు. ఎందుకంటే ఆయన లేచినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ చెప్పడానికి ఒక 2 నిమిషాలు కేటాయిస్తుంటే సో మామూలు కంటే భిన్నంగా ఉంది. ఇంకొకటి ఏమో వైసీపీ వాళ్ళు లేరు కదా, వైసీపీ వాళ్ళు లేనందువల్ల కూడా ఈ పరిస్థితి. నిన్న ప్రశాంత్ రెడ్డి కూడా, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆమె కూడా కొన్ని అంశాలు లేవనెత్తారు. ఇంకొకటి నెల్లూరు జిల్లాలో నిన్న ఒక రెండో మూడో పీడిఎస్ బియ్యం తరలిస్తున్నటువంటివి పట్టుబడ్డాయి. ఒకప్పుడు సివిల్ సప్లైస్ గురించి చాలా దుమారంతో అసలు ఈ ప్రభుత్వం మొదలైందే దాంతో కదా, దాని మీద ఏమీ మాట్లాడటం లేదు. టిడ్కో ఇళ్ల గురించి కూడా బొలిశెట్టి శ్రీనివాస్ ఆయన దాని గురించి కూడా మాట్లాడారు, ఇంకా ఇతర సభ్యులు కూడా మాట్లాడారు. ఈ టిడ్కో ఇల్లు పూర్తి చేసి మనం ఎందుకు ఇవ్వట్లేదు, ఎన్ని రోజులు పోయినా, పైగా టిడ్కో బకాయిలు రద్దు చేయమంటే చేయట్లేదు. గుడివాడలో వచ్చింది ఈ సమస్య. ఇంకో కొన్ని చోట్ల మంత్రులు లేనప్పుడు కూడా నిరసన తెలుపుతున్నారు. నిన్న మంత్రి నారాయణ దాని మీద ఒక క్లారిటీ ఇచ్చారు, 7,000 కోట్లకు పైగా కావాలి టిడ్కో ఇల్లు పూర్తి చేయడానికి, ఇవన్నీ పూర్తి చేసి మేము 2026లో ఎప్పుడో ఇస్తూ ఉంటున్నారు. మీరు మళ్ళీ ఈ సైకిల్ చూడండి, 2026 కాస్త 2027 అయిపోతే మళ్ళీ ఎన్నికల సంవత్సరం, మళ్ళీ వచ్చే ఎన్నికలకు. సో ఇది ఒక తీవ్రమైనటువంటి కొంత అసమ్మతి, కొంత అంతర్గతమైన ఒత్తిళ్ళు, కలహాలు, అంతఃకలహాలను కూడా అనొచ్చు, వీటన్నిటిలో కనిపిస్తున్నాయి.
సార్ మంత్రిగా నాకు హక్కు లేదా? మండల్లో బొత్స వర్సెస్ లోకేష్.
ఈ మధ్యకాలంలో ఇది ఒక సీరియస్ అంశం. వాస్తవంగా అడిగాడు లోకేష్, అంటే ఆయన చైర్మన్ కూడా చెప్తున్నారు, అక్కడి నుంచి ఎల్ఓపి బొత్స సత్యనారాయణ కూడా అంటే నేను మాట్లాడకూడదా, మంత్రిగా నాకు హక్కు లేదా, నేను మాట్లాడకూడదా, మీరు లేవనెత్తినప్పుడు నేను ఎందుకు మాట్లాడకూడదని చాలా తీవ్ర స్థాయిలోనే లోకేష్.